Hello friends, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే, నేను కొత్తగా ఇష్టపడి అయితే ఒక శారీ కొన్నాను. ఆ శారీ ఏంటంటే వేరే కలరు శారీ అయితే దీనికి అంటడం వల్ల మొత్తం ఖరాబ్ అయిపోయింది. వేస్ట్ చేయడం ఎందుకులే, నాకు స్టిచ్చింగ్ అయితే వచ్చు కాబట్టి శారీ నుంచి వెళ్ళి డ్రెస్ కన్వర్ట్ అయితే చేసేస్తున్నాను. నేనైతే ఈ శారీని చాలా ఇష్టంతో తీసుకున్నా. ఇష్టమైనవి ఏమన్నా ఇట్లా కలర్ అంటే కానీ శారీ పోతే కానీ చాలా డిసప్పాయింట్ అనిపిస్తుంది కదా. నాకైతే ఇది చూసిన వెంబడే, కానీ ఏం చేస్తాం, ఇంకా నా చేతిలోనే పని కాబట్టి నాకు వీలైనంత వరకు వేస్ట్ క్లాత్ను వదిలేసి మిగతాదైతే నాకు కావాల్సినంత నేనైతే సెట్ చేసుకొని అయితే డ్రెస్ స్టిచ్ చేసుకుందాం అనేసి ఫిక్స్ అయినా. అందుకోసం అనేసి నేనైతే పిల్లలను చూసి వీడియో చేయడం చాలా పెద్ద టాస్క్.
ఇంట్లో పని చేసుకుంటూ
దానికంటే పెద్ద టాస్క్ అయితే వేరే ఉండదు. మా ఇంట్లో అయితే చిన్నది రౌడీ పిల్ల, పెద్దదాన్ని కొడుతుంది, అదే ఏడుస్తుంది. చూడండి ఎట్లా అల్లరి చేస్తుందో. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఇట్లే ఉంటారా? కామెంట్ చేయండి. కటింగ్ మొత్తం అయిపోయింది. కటింగ్ చూపించడం అయితే కాలేదు, ఎందుకంటే మా పాప సతాయించింది. నెక్స్ట్ అయితే ఫ్రాక్ అవుట్పుట్ ఎలా వస్తుందో చూపిస్తాను. మీకు కనుక ఫ్రాక్ కటింగ్ కావాలి అని అంటే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. క్లాత్ అయితే చాలా వేస్ట్ అయింది వేరే కలర్ అంటడం వల్ల. నాకు యూజ్ అయ్యే కాడికి అయితే వన్ స్టెప్ అయితే వచ్చింది ఫ్రాక్కి. మొత్తం అయిపోయినాక అవుట్పుట్ ఎలా వస్తుందో చూపిస్తాను. నేనైతే లైనింగ్ ఒక్కదానికే నెక్ కట్ చేసుకుంటాను, మెయిన్ క్లాత్కి అయితే కట్ చేయను. ఎందుకంటే క్లాత్ జారుడు క్లాత్ కాబట్టి లైనింగ్ కట్ చేసుకుంటే నెక్ కుట్టేటప్పుడు అయితే చాలా ఈజీగా అవుతుంది. ఎన్ని వేలు పెట్టి డ్రెస్ కొన్నా కూడా మన చేతులతో మనం కుట్టుకొని వేసుకుంటేనే ఆ కిక్కు వేరే ఉంటుంది కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నా. నెక్ కుట్టిన తర్వాత నేను గల్లబట్ట అయితే ఏం వేయట్లేదు, ఎందుకంటే ఉల్టా సీదానే తీసేసుకుంటున్నాను నా డ్రెస్ కాబట్టి. ఎడ్జ్లోకి ఇట్లా కట్ చేసుకుంటే నెక్ అయితే చాలా బాగా తిప్పేసినప్పుడు నీట్గా అనిపిస్తుంది. టాకాలు వేసుకుంటున్నాను. ఇది మిడిల్లో పట్టుకొని 3.5 ఇంచ్ నుంచి వెళ్ళి వేసుకోవాలి.
ఫ్రంట్ బ్యాక్ నెక్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. రెండు జాయింట్ వేసుకున్న తర్వాత అయితే చూడండి ఒకసారి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఈ నెక్ పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే రౌండ్ నెక్ పెట్టుకున్నాను. నాకు రౌండ్ నెక్ ఇష్టం బ్యాక్ సైడ్.
10 ఇంచెస్ క్లాత్ తీసుకొని ఎడ్జ్కు కుట్టేసుకున్నాను.
రెండు
ఓవర్లాక్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. నా దగ్గర అయితే ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి నార్మల్ కుట్టే వేసుకొని ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాను. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, పైన తీసుకున్న పార్ట్కి అయితే కింద ఫ్రిల్స్ అయితే అటాచ్ చేసుకోవడమే. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. కానీ ఓవర్లాక్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కింద స్టెప్స్కి కానీ పైన కుట్టేసిన స్టెప్స్కి కానీ ఓవర్లాక్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది డ్రెస్ అయితే. 2 ఫ్రిల్స్, 1 స్టెప్ ఇట్లా, 1 ఇట్లా. ఇప్పుడైతే లైనింగ్ కూడా కుచ్చులు పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది అవుట్పుట్. ఇప్పుడు ఇవి జాయింట్ వేసేసుకుంటా దీనికి. ఫ్రిల్స్ హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నా. హ్యాండ్స్ అయితే 3/4 పెట్టుకొని పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది ఫైనల్గా 2 హ్యాండ్స్, ఆల్రెడీ ఒక హ్యాండ్ జాయింట్ చేశాను మీకు చూపించడం కోసం అనేసి ఇంకో హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను. నేను ఈ మోడల్ పెట్టుకున్నా. ఇప్పుడైతే దీనికి అటాచ్ చేసేస్తున్నా. ఫైనల్గా ఈ జాయింట్ చేస్తే సైడ్లకి ఫ్రాక్ కంప్లీట్ అయిపోయినట్టే. వేసుకొని చూపిస్తాను. ఓకే అన్న, ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా టర్న్ అవుట్ అయింది, చాలా బాగుంది. శారీ వేస్ట్ కాకుండా ఉంటే ఫుల్ లెంత్ వస్తుండే, కానీ ఇంకా శారీ సగం వేస్ట్ అయిపోయింది వేరే కలర్ అంటడం వల్ల. హ్యాండ్స్ చూడండి చాలా బాగుంది, పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. నెక్ అయితే ఫ్రంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఆ నెక్ పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే రౌండ్ పెట్టుకున్నాను. చాలా బాగుంది డ్రెస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది.